నువ్వు తొందరపడ్డావేమో అని అనుకుంటున్నాను.
లేదు రాధా, నాకంటే ముందు అన్నపూర్ణమ్మ గారు పిల్లలతో బయటకు వచ్చేయాలని నిశ్చయించుకున్నారు. కనీసం వాళ్ళ కోసమైనా నేను ఇల్లు విడిచి రాక తప్పలేదు.
మరైతే ఏం చేయదలుచుకున్నావు?
మీ నాన్నగారి ఆశీర్వాదంతో లాయర్గా ప్రాక్టీస్ పెడతాను. అన్నదమ్ముల మధ్య వచ్చిన కలతలకి కాలమే సమాధానం చెప్పే వరకు ఎదురు చూస్తాను.
Wish you best of luck.
Bindu, Hari, Raghu, Annapurnamma గారు, గీత, ఏమైంది? వీళ్ళంతా ఎక్కడికి వెళ్ళారు?
అందరూ అందరూ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయారండి.
అందరూ వెళ్ళిపోయారా? ఎక్కడికి వెళ్ళారు? ఎందుకు వెళ్ళారు?
వాళ్ళు ఇంట్లో ఉండాలంటే నేను ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోవాలంటే.
నో, నెవర్.
ఏమండి, నా కోసం తోడు పుట్టిన వాణ్ణి, కన్న బిడ్డల్ని దూరం చేసుకోవడం ఎందుకండి? అందుకని మీ
అందుకని వెళ్ళిపోదాం అనుకుంటున్నావా? నో, ఈ అన్న తమ్ముడితో రాయబారం చేసి వాళ్ళని ఇక్కడికి తీసుకొస్తాడు కానీ నిన్ను మాత్రం వెళ్ళనివ్వడు. ఓకే,
అమ్మమ్మ మిమ్మల్ని టిఫిన్కి రమ్మంటుంది, వెళ్ళండి.
వెళ్ళండి.
అలాగే.
రాధా, ఆయన ఎందుకు వచ్చారు అడుగు.
మీరు ఎందుకు వచ్చారో కనుక్కోమంటున్నారు.
నా పేరు బ్రహ్మనాయుడు, ఈ నగరంలో ఎస్పీని. ఈ ఇంట్లో ఎవరూ నేరస్తులు లేరని, పోలీసులకి ఇంట్లో ఏ అవసరం లేదని చెప్పు.
విన్నారుగా?
విన్నాను, కానీ నేను అందుకు రాలేదు. బయట K Raghunath B A B L advocate అనే బోర్డు ఉంది. ఒక కేసు వాదించమని అడగడానికి వచ్చాను. కేసు నచ్చితే ఒప్పుకుంటామని చెప్పు.
రండి కూర్చోండి బావగారు.
బావగారా? ఇంటికొచ్చిన క్లయింట్లతో బంధుత్వం కలపడం మీకు అలవాట?
అదేమిటి?
పోలీసులం కదా, మాకీ ఇంట్లో బంధుత్వం ఏముంటుంది? కేసు ఏమిటో చెప్పమను. నేను ప్రాణానికి ప్రాణంగా చూసుకుంటున్న నా పిల్లలు నా నుంచి బలవంతంగా వేరు చేయబడ్డారు. వాళ్లను తిరిగి నాకు అప్పగించమని కోర్టులో వాదించాలి. ఈ కేసు నాకు ఇష్టం లేదు, నేను ఒప్పుకోను. బయట బోర్డు పెట్టుకుని మొట్టమొదటిసారిగా నల్లకోటు వేసుకుని వాదించే అవకాశం వచ్చినప్పుడు ఫస్ట్ కేసు వదులుకోవడం మూర్ఖత్వమే అవుతుంది. ఓడిపోయే కేసు ఒప్పుకోకపోవడమే మంచిది. ఎందుకంటే ఆ పిల్లలిద్దరికీ ఇప్పుడు ఆ తండ్రి మీద ప్రేమ లేదు, అభిమానం లేదు. తండ్రి దగ్గర ఇదివరకు నా ఆదరాభిమానాలు లేవని భయపడుతున్నారు. భయపడుతున్నారా? నెవర్. నా గుండెలో తీగ మీటితే నా బిడ్డల హృదయాల్లో రాగాలు పలుకుతాయి. చూస్తారా?
Twinkle, twinkle, little star, how I wonder what you are. Up above the world so high, like a diamond in the sky.
బిందు, హరి,
హరి, బిందు, ఏమిటిది? ఇటండి. మీ నాన్న మాటలు విని మళ్ళీ ఆ ఇంటికి వెళ్తే ఆ ఇంట్లో మీ సవిత లేదు, రాక్షసి. అది మిమ్మల్ని బతకనీయదు. ఏమనుకుంటున్నారో ఏమిటో.
అన్నపూర్ణమ్మ గారు, ఆ పిల్లల మంచి చెడ్డలు చూడడానికి ఎక్కడి నుంచో తీసుకొచ్చిన ఒక పరాయి స్త్రీ. Mister Raghunath, hold your tongue. మీరు న్యాయశాస్త్రం చదివింది నోటికొచ్చినట్టు మాట్లాడటానికి కాదు. Mind it. అభిమానం అనే ఈ కేసులో నేను ఓడిపోయి వెళ్ళిపోయినా పర్వాలేదు. తల్లి చనిపోతే తండ్రి దగ్గర పెరిగిన ఈ బిడ్డలు ఈ తండ్రి లేకపోయినా బాబాయి దగ్గర పెరుగుతారనే నమ్మకం నాకుంది.
రానన్నారా?
రాధికకు నీకు కేవలం ఆకారంలో తప్ప ఆంతర్యంలో తేడా లేదని తెలియని ఆ మూర్ఖులు నీ గొప్పతనాన్ని, నీ ఔన్నత్యాన్ని గుర్తించి తిరిగొచ్చే రోజు వస్తుంది.
అవును లాయర్ గారు, మేం పెట్టిన గడువు పూర్తయిపోయినా బ్రహ్మనాయుడు గారు గీతను మా శ్యాంబాబు దగ్గరికి పంపించలేదు.
అందుకే నేను కోర్టుకెక్కుతున్నాను.
వారు చెప్పుకునే సంజాయిషి కోర్టుకొచ్చి చెప్పుకోవాల్సిందిగా మీరు మా తరఫున నోటీస్ ఇవ్వండి. మీకు కావలసినంత డబ్బు బ్లాంక్ చెక్ మీద వేసుకోండి.
అక్కర్లేదు, ఈ కేసు నేను వాదిస్తున్నాను.
మా తృప్తి కోసం ఇది ఉంచండి.
అక్కర్లేదని చెప్పానుగా. ఈ కేసు నా కోసం వాదించుకుంటున్నాను.
మీరు వాదించడం అంటూ జరిగితే మేము తప్పకుండా గెలుస్తాం. వస్తాం, నమస్తే.
వస్తామండి.
రఘు, ఏమిటిది? మీ అన్నయ్య గారికి వ్యతిరేకంగా కేసు వాదిస్తావా?
మా కుటుంబానికి మంచి జరుగుతుందనే నమ్మకంతోనే నేను ఈ కేసు వాదిస్తున్నాను. ఈ కేసులో నేను గెలిచి గీత శ్యాంబాబు ఇంటికి వెళ్తే విడిపోయిన మా కుటుంబం మళ్ళీ ఒకటవుతుంది. అందుకే రాధా, అందుకే ఈ కేసు టేకప్ చేశాను.